హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మటన్తో machboos అన్నం చేశాను. అది కొంచెం డిఫరెంట్గా చేశాను, చూసేసేయండి. కువైట్లో కొంతమంది అయితే ఆయిల్ ఆయిల్గా చేయమంటారు అన్నాన్ని, ఆ విధంగా అయితే చేశాను ఈరోజు. ముందుగా అయితే ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసి ఈ ఆనియన్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి.
స్టవ్
ఎక్కువగా కాదు, మీడియంగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్
ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మటన్ ముక్కలను అయితే వేసుకోవాలి. నేనైతే మటన్ ముక్కల్ని కట్ చేసేసి క్లీన్ చేసేసుకొని హాట్ వాటర్లో పది నిమిషాలు అయితే ఉడికించాను. ఉడికించి ఆ వాటర్ని వంపేసి తర్వాత అయితే ఇందులో అయితే వేస్తున్నాను. ఈ విధంగా చేస్తే మటన్ ముక్కలు అనేది నీచు వాసన రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేస్తే టేస్ట్ పోతాది అని అనుకోవద్దు. ముందుగా సరిగ్గా క్లీన్ చేయకపోయినా కూడా ఆ పది నిమిషాలు హాట్ వాటర్లో మటన్ ముక్కలు అనేది క్లీన్గా అయిపోతాయి. మటనే కాదు, చికెన్ కూడా ఇదే విధంగా ఒక పది నిమిషాలు పక్కన ఉడకబెట్టుకొని ఆ వాటర్ని వంపేసి తర్వాత అయితే కుక్ చేసుకోండి. ఆనియన్ గార్లిక్ వేసిన తర్వాత మటన్ ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకున్నాక హాట్ వాటర్ని వేసేసాను. మటన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని అయితే వేసేసాను, హాట్ వాటర్ని. తర్వాత అయితే బిర్యానీ మసాలాలు వేసాను. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు, బిర్యానీ ఫ్లవరు, యాలక్కాయలు, కొన్ని ధనియాలు కూడా వేసాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసాను. మటన్ అయినా చికెన్ అయినా ఈ విధంగా బురుగు బురుగుగా కానీ ఉడికేటప్పుడు కానీ వస్తే అవి క్లీన్ అవ్వలేదని అర్థం. నేనైతే చాలాసార్లు అయితే క్లీన్ చేశాను, కానీ ఆ క్లీన్ అవ్వలేదు మటన్ ముక్కలు. ఇంకా నేనేం చేయలేను, ఎందుకంటే నాకు టైం లేదు. అది ఒక్క బుద్ధులకి అన్నం చేసేదానికి ఆ బురుగంతా అయితే తీసేసాను. తర్వాత మటన్ ముక్కలు ఉడికేటప్పుడు ఒక టమాటా, రెండు పచ్చిమిరకాయలు, రెండు గార్లిక్ ముక్కలు కూడా వేసాను. మటన్ ముక్కల మీద ఆ బురుగు అనేది మటన్ ముక్కలు క్లీన్గా లేనప్పుడే ఆ విధంగా పురుగు అయితే వస్తుంది. పది పదిహేను నిమిషాలు మటన్ ముక్కలు ఉడికిన తర్వాత బురుగంతా పైకి తేలింది, అదంతా తీసేసాను. ఒక పది పదిహేను నిమిషాలు అయితే పట్టింది ఆ బురుగు తీసేటప్పటికి. నార్మల్గా ఏంటి ఆ వాటర్ని అయితే వంపేసి మళ్ళీ వాటర్ని అయితే వేసేదాన్ని. కాకంటే ఇప్పుడు టైం అయితే లేదు ఒక్క బుద్ధులు అన్నానికి. మటన్ ముక్కలు బాగా ఉడికిన తర్వాత అయితే ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసాను.
కానీ.
ఇప్పుడేం ఒక్క బుద్ధులమ్మ అనుకుండేరు ఏమో తెలీదు, కానీ వాళ్ళు అయితే ఒక్క బుద్ధులు ఉండారు. ఒక పన్నెండు మందికి అన్నం అయితే చేస్తున్నాను. రైస్ వేసినాక ఎక్కువైతే మిక్స్ చేయలేదు, ఎందుకంటే మటన్ ముక్కలు అనేది ఎక్కువగా ఉడికిపోయింది. వాళ్ళు ఎక్కువగా ఉడకాలి అన్నారు. రైస్ వేసేటప్పుడే సాల్ట్ ఉందా లేదా చూసుకొని, వాటర్ని అయితే సరిగ్గా సరిపోతాయా లేదా చూసుకొని క్లోజ్ చేసేసేయాలి. రైస్ అయితే పర్ఫెక్ట్గా అయితే అయ్యింది, వాటర్ ఖచ్చితంగా సరిపోయాయి. machboos అన్నంలో ఇదొక రకమైన అన్నము. వీడియోలు అందరూ చూశారు కదా, వీడియో నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలి మన ఛానల్లో అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేసి చెప్పండి. Don't forget to subscribe. Thank you for watching.